Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం జూలై నెల 5వ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనంలో ఇలా వ్రాయబడింది: బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. అవును, పాత నిబంధనలో బుద్ధిమంతులంటే దైవభక్తి గలవారు. వారు తమ జ్ఞానాన్ని అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను దేవుని వైపు త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. అంతేకాదు, అనేకులను నీతి మార్గంలోనికి నడిపించే విధానంలోను మన దైవభక్తి సాక్షిగా కనబడాలి. అప్పుడు వారు ప్రకాశిస్తారు. అలాగే తమ ద్వారా తమలో ఉన్న ప్రతి వారిని ఫలింపచేస్తారు, ప్రకాశింపచేస్తారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.